రాముడా రామన్న రామ
వెళ్ళి వచ్చినారు.
రాముడా రామన్న రామ
అక్కడేమో నేడు వాడేరా రామన్న రామ.
అక్కడేమో నేను వచ్చాడా రామన్న రామ.
ఏయ్
అయ్యా నువ్వు భయపడ్డాక మాకు భయం అవుతుంది. మా ఏ ఊరు అంటారా?
కూసోరి కూసోరి.
మాది ఏంటి కొండ.
ఎండి కొండ అంటే నేను పేయి నిరుపొడు పోతున్నాడు బక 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 మండు.
అయ్యా ఎండి కొండ అంటే మరి నిర్మపడి వచ్చినట్టు నీ పేయంత మీ అల్లుడు పరమాత్ముడు పరమేశ్వరుడు.
ఎవడు తోలుతాచ్చిర్రా? మాలుడెవర్రా? పరమేశుడెవడు?
నీ బిడ్డ పార్వతమ్మ నీలా పార్వతమ్మ.
నా బిడ్డ ఎక్కడిదిరా? పార్వతి ఎవతిరా?
నీ అల్లుడు పరమేశ్వరుడు, నీ అవ్వ విండాడు.
నాలుడెవర్రా? అరే
లేకపోతే
లాంటి కొడుకా.
కరగరా.
ఆహా.
కూసోరి కూసోరి గోగురి.
అయ్యా మరే పరమాత్మ అంటే ఎందుకు అంత కోపము?
ఎందుకు
నీ బిడ్డ అంటే ఎందుకు కోపం అయ్యా?
నేను చెప్తా కానీ నీకు ఇనేంత ఒప్పుకున్నాదిరా?
ఆ నువ్వు చెప్పినాక నువ్వు పది చెప్తా ఇంటా, ఇరవై చెప్తానే ఇంటా.
ఏ ఉన్నది?
నా భార్య దక్షవేణికి సంతానం లేదు. ఆనాడు అరిగుళ్ళు కట్టి అరిపూజలు చేపించిన సంతానం కలగలే. అరిగుళ్లకు తాళాలు పెట్టి శివునికి గుళ్ళు కట్టించి శివుని గుళ్ళల్లో తపసు పట్టించిన నా భార్యను ఏమని, ఓ శంకరా, నీ వరాన మాత్రం నాకు కొడుకు పుడితే కాలుకి బేడేసి జన్నకిడిచి పెడతా, ఒకవేళ నీ వరాన నాకు బిడ్డ పుడితే నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను నా శంకరుని పూజలు చేపించిన నా భార్యను. ఆ శంకరుని దయ వలన నాకు ఒక బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ ఎవరు? పార్వతవ్వ. పార్వతి పుట్టి ఇంతవో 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 నా బిడ్డకు మొదలు మొదలు ఏ బిడ్డ అయినా అమ్మా నానా అని అంటారు.
అంతే.
నా బిడ్డకు అది రాలే.
ఏమొచ్చింది?
మరి అటువంటి శివ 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 అన్న మొదటి వాక్యం పలికింది. నా బిడ్డని ఎప్పుడున్నా శివునికే ఇచ్చి పెళ్లి చేస్తాను అనుకున్నా. ఆ తర్వాత ఇంకా ఇరవై నాలుగు మంది బిడ్డలు.
మొత్తం తాడు సంతానం
తార సంతానం అంటే
మొత్తం ఇరవై ఐదు మంది.
అంటే కొడుకులు లేరుగా, ఇరవై ఐదు మంది బిడ్డలు అంటే ఆడి సంతానం అని.
ఇరవై నాలుగు మంది బిడ్డలంటే రోని ములకజీల ఆరిద్రచిన ఈనాటి కార్తులు ఆనాడు నా బిడ్డలు. పార్వతోటి ఇరవై ఐదు మంది.
ఇరవై ఐదు మంది
ఓనాడు మరి మాత్రం ఇరవై నాలుగు మంది బిడ్డలు పూల తోటలో పోతే ఒక చంద్రమండలంలో ఉన్న చంద్రుడు మాత్రం రథం వేసుకొని వచ్చిన రెండో బిడ్డ రోహిణమ్మని ఎత్తుకపోయిండు.
ఇక పెళ్ళియకమని ఎత్తుకపోతే అట్టే ఉంటారు బిడ్డలు.
అరే అరే చెప్పదాకింటావా చెప్పరా?
కన్నప్పుడు పెళ్లి అయ్యారు.
ఆగురా నువ్వు, అలా పుల్లేకురా.
నా బిడ్డను ఎత్తుకపోతావా అని వానికి మాత్రం కుష్టివాది రావాలని శపించిన.
ఎవరు? పరమేశ్వరుని, అది చంద్రునికి.
చంద్రునికి చంద్రునికి కుష్టివాది రావాలని మాత్రం శపించిన. వాని కుష్టాది వచ్చింది. ఆ కుష్టాది రోగంతో బ్రహ్మ దగ్గర పోయి వేడుకున్నాడట, నా రోగం నివారణ చేయమని. మరి ఎలా వచ్చిందంటే దక్షాప్రాయ నా పేరు చెప్తే పెంట విన కోడి పిల్లలు కూడా గద్ద కొట్టుకపోలే. ఎరికారా?
ఇంటికాడ ఎవరు భయపడరు గిన్నే.
ఏ
చెప్పు.
ఆయన ఓలే మరి అక్కడికి వెళ్ళి మాత్రం విష్ణు దగ్గర వేయండాట. విష్ణు నా అబ్బో నా పేరు చెప్తే భయపడి అబ్బో ఆయన జోలి పోవద్దు అన్నాడట.
అంతే.
శంకరుడు నాకు ఏమవుతాడు?
అల్లుడు పగదారి
చంద్రుడు. మరి మాత్రం శంకరుని దగ్గరికి పోయి వేడుకుంటే చంద్రుని మాత్రం రివ రోగం నివర్తన చేసిండు ఎవరు? శంకరుడు.
శంకరుడు.
నా పగదారిని మంచోడు చేస్తావా? నా బిడ్డ పార్వతిని నీకు ఇయ్యనా నాన్న, నా బిడ్డను శివుని పూజలు బంధు పెట్టి మళ్ళీ అరిపూజలు చేయవన్న చేయవని లింగాలు కొంట పోయి గంగలు చేస్తే గంగకు పోయి నా బిడ్డ ఉసుకతోడు లింగం చేసి శివ శివ అన్నది. వని విని మతి మర్తలేదు, వని విని మతి ఎట్లా పోవాలని పార్వతి సయోవరం అని ప్రకటించిరా. అగో కానాడు మాత్రం అటువంటి కనుక నేమి నందిని చేసుకొని మందిలో పుట్టి నంది మీద నా బిడ్డను కూర్చుండే పెట్టుకొని నాకు కైలాసం తోలుక పోయిండు వాడు. అన్నోని మాట కాదని పోయింది బిడ్డ అయితారా. దొంగతనంగా నా బిడ్డను లేవ తీసుకపోయినోడు వాడు అల్లుడా. ఎట్లా తోలిండ్రా వాడు మిమ్మల్ని?
అయ్యా నువ్వు చెప్తా నేను రెండు ముచ్చాలు చెప్తాను విను.
ఏంది
నీకు సంతానం కానప్పుడు మరి కొడుకు పుడితేనేమో కాలుకు పెడేసి ఆ పరమేశ్వరి పిల్లని జన్నగీసి పెడతా అన్నావు. బిడ్డ పుడితే పరమేశ్వరి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నావు. ఆయన పిల్లని ఆయన ఎత్తుకెపోయాడు, నీ పిల్లని ఎత్తుకెపోయాడు.
అరే వీడున్నారా?
ఏ ఇక ఒక మాటనయ్యా. ఇక ఎందుకు అంటే పరమేశ్వరుడు పేండో పిల్లని మమ్మల్ని బదనం చేస్తాడు. నువ్వు ఉత్తరం చూసుకోవయ్యా,
నాకు వాడు ఉత్తరం రాష్ట్రుడే.
నువ్వు నువ్వు చూసుకో. చదువు చదివి పెట్టానమ్మా.
ఏయ్
ఓయా సింపేవు.
ఇక్కడ కుదల అక్కడ సంతోషం మంజే మతుకుడు అన రాయని ఏమనగా దక్ష వేగమేలే ఒరే మా వాడు బలుపు చూడు ఒరే మామ.
మరి మామ పోతే బామ్మారి అంటారా అంటే కొడక
అరే లమ్మడి మొక్కపోడా
ఏ లమడలంగా ఎర్రగొల్లలో.
మేము కర్రగొలలా ఎర్రగొలలే. ఒరే మామ దక్ష ప్రజాపతి నీ బిడ్డ పూల వేనకాడ పరాపురుషుని కూడుకున్నది కన్నుడ కాబట్టి ఉత్తరము రాస్తానా, నీ బిడ్డ నువ్వు తీసుకుపోయి సాదుకుంటావు చంపుకుంటావు అది నాకు అంత అక్కరలేదు. ఇట్లు నీ అల్లుడు పరమేశ్వరుడు. అరే వాడు అల్లుడు కాదు, అది నాకు బిడ్డ కాదు, ఉత్తరం పట్టుకొని పోయి
ఓయ్యా ఓయ్యా మీ వటికి పోతే ఆయన నమ్మడు. ఈ ఉత్తరాన్ని మళ్ళీ మారుతున్నారు రాయవయ్యా.
నా పేనట్టు గుర్తుండాలి.
గుర్తుండదా
వాడు నాకు ఉత్తరం రాస్తాడు.
ఓయ్యా? రాయత్తుని రాయన్న.
ఏయ్ అయ్యా ఇక్కడ ఉన్నాడు.
అయ్యా
అయ్యా అమ్మ అయ్యా మున్న అంటలేవు.
ఒరే బూడిది పిర్రలోడ బుడ్డ కోసోడ పండుకోరు ఇల్లు లేక బండల పొన్న వండటోడ కట్టుకోని పోరే కట్టుకోని బట్టలు లేక మురికి వస్త్రాలు చుట్టుకున్నటోడ పెట్టుకోరు బొట్టు లేక పొయ్యిల బూడిది రాసుకునేటోడు, పెట్ట నీకు నగలు లేక బొమ్మడికాయలు వేసుకొని తిరిగేటోడ, పట్టుకొని కడగవు లేక పంగల కట్టె పట్టుకొని తిరిగేటోడ, పావుసేరి బియ్యానికి కావంత గంట పట్టుకొని పాత బజారు తిరిగే ఒరి సంగమోడ, నువ్వు నాకు ఉత్తరం రాసేటోడవైనా తప్పు చేసిన దాన్ని అటువంటి కనుకనేమి సన్నవ రైతులు చక్కని కొడుకరు ఒక్క ఉడకంగా ఉడవాల బియ్యం పోసి ప్రాణముతోటి దాన్ని అగ్గిల గాలేసిన ఎందుకు గాలెత్తవని నేను అడగటోనిగా కలలకెళ్ళి వాసిపోయిన ఎంటుకాదు ఏ గాలిలో కొట్టకపోయినా నాకు అక్కర లేదు. ఇట్లు దక్ష ప్రజాప్రతి పట్టుకొని పో.
మన ఉత్తర రాష్ట్రంలో ఉత్తరం పట్టుకున్న రంగేశ్వర భుంగేశ్వర ఆడికెళ్ళి వాళ్ళు రా ఎడవస్తా ఉన్నారా, అయ్యా ఎండుకొండ వేటికి వాళ్ళు వస్తా ఉన్నారా, అయ్యా ఎక్కడాని కొండలు ఎక్కి వస్తా ఉన్నారా. రంగేశ్వర భుంగేశ్వర ఉత్తరం పట్టుకున్నారా, దాని పర్వేశ్వర వేటికి రాని వచ్చారా. అయ్యా పరమాత్మ,
ఏమైందిరా అత్తన్నారా వాడు?
ఇగో మీ మామ అత్తాండు అత్తమ్మ తెలుగు కానీ ఉత్తరం రాష్ట్రం చదువుకో చదువుకోవయ్యా.
ఒరే బూడిద పిర్రలోడ బుడ్డకు వాడు మదవు చూడు, వాడు ఎట్లా రాసిండు. మరి అటువంటి కనుక పండ నీకు ఇల్లు లేక బండల పొన్న వండుకున్నటోడ అంటే నా ఎండుకొండలో వానికి బండలో కనబడ్డాయి. మరి పట్టుకొని కడగము లేక పంగల కట్టేది పట్టుకొని తిరగటోడ అంటే నా శూలం వానికి పంగల కట్టి వాళ్ళ కనబడ్డది. పెట్టబొట్టు లేక పొయ్యిల పూడు అంటే నా ఊది రేఖలు వానికి పొయ్యిల బూడిదలో కనబడ్డాయి. మరి పెట్టనగలు లేక బొమ్మడికాయలు అంటే నా ఉద్దరాశ కాలు వానికి బొమ్మడికాయలు కనబడ్డాయి. పావుసేరు బియ్యానికంటే నేను గావంత గంట పట్టుకొని పాత బజార్లో తిరిగి బుచ్చగా
అంటే పార్వతి రాసిన
అరుండు అది నాకు బిడ్డ కాదు, నువ్వు నాకు అల్లుడు కాదు, తలవాదిని ఇంటికి ఏ గాలిలో కొట్టుకపోతే నాకేమక్కరరా అంటే దుష్కోంగా ఎన్నో కుర్రు రాలిపోతే అయ్యో నా కుర్రు రాలిపోయినాయి అల్ల పెట్టి చూస్తుంటే అంటే ఒకటువంటి ఏనాటికైనా అది తప్పు చేసినదా కాబట్టి ముద్దమంత పసుపు తెచ్చి ముఖమంత కడయేసి సన్నం రైకలు చక్కని కుడుకలు ఉడకంగా ఉడకాల బియ్యం పోసి ప్రాణం తోటి దాన్ని తీసుకుపోయి అగ్గిలో గాలెత్త ఎందుకు గాలెత్తాను అని అత్యం అడిగటోని కాదని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చదువుదంటే చెట్టుకున్న పార్వతమ్మకు ఈ కంట నీళ్లు ఇటుగారిపోతానయి, ఈ కంట నీళ్లు ఇటుగారిపోతున్నాయి. నాయనా నేను లంజ బిడ్డననుకున్నావా, నేను దొంగ బిడ్డననుకున్నావా, నేను కులము తక్కువ పట్టుకోని వస్తే నీకు నాదు పోయిందా నాయన. నేను పుట్ట ముందు పేరు పెట్టినవు, నాకు బిడ్డ పుడితే పరమేశునికే ఇస్తానన్నావు. నాయనా నేను పుట్టిన కాడికి వెళ్ళి శివ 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 అన్న గాని అన్నడన్నా హరారా అన్నన నానా ఉత్తరము రాయారా నారాయణ చేతులెట్లా వచ్చినాయి నారాయణ. ఎంతైనా తండ్రి ఉంటే బిడ్డ తప్పు చేసిందా అని చేసుకున్నోడు ముల్లగట్టి పంపితే ఐదో పదో తెచ్చి పది మందిల జమనా తెచ్చి పంచాది చేసి తప్పో నేరమో ఓళ్ళేసుకొని రా బిడ్డ అని ఎండ పెట్టుకపోయిన అయ్యలేందరూ. ఈ ఆవనను కన్న తల్లి నా
నా దేవత
ఉత్తరము రాయంగా
వా
అట్లా ఉత్తరము రాయకయ్యా. ఇప్పటికప్పటికి ఏ బిడ్డ అన్న తెలిసో తెలియక తప్పు చేస్తే నా బిడ్డ లంజ నా బిడ్డ లంజ అంటదా, తొంభై తొమ్మిది తప్పులు తొడ కింద పెట్టుకొని నా బిడ్డ మంచిదా అని కొట్లాడుద్ది. నేను పితా బిడ్డనై పుట్టినావు,
వా
నేనేమో పేరు కట్టినావు.
వా
ఇవాళ పాటం పానంతోటి కాటవల కాలేయు అని ఎట్లా ఉత్తరం రాసినవే నాయనా అని ఎనక రెక్కలకు ఇరిసి కడితే చూడు కళ్ళ పన్ను పోయే నీళ్ళనన్నా తోడ్చుకున్నావన్న చేయిలు కట్టేసి ఉండే బిడ్డ గుండెలో గోలి పాయే పార్వతమ్మ,
వా
ఆ పేవులు అవిసి పాయే మంగళ.
అలా.
కట్టేసిన గొడ్డు ఊరినట్టు ఊరుతుంది ఆ చెట్టుకు. కన్నోనికే కంత అక్కర కొన్నోనికి నాకేం కొదువా. అరే దేవతలారా, మేకలమ్మ గట్టు మన బోతుల గుట్ట గుట్టకు పోయి కట్టెగొట్టి కాటం వేరు వెళ్ళి వెళ్ళి పొమ్మన్నాడు.
అయ్యా సరే పిల్లలు చూడమ్మ, దేవాన దేవతలు మేకలమ్మ కట్టు మనవదల గుట్టకు కట్టెలు కొట్టి కాట మీద పేరుతావా అని. రామ రామ రే రామ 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 అయ్యా దేవతల బయలు వెలు రామ రామ.
వాళ్ళు ఎక్కడానే వస్తా రామ రామ రామ.
రామ రామ రామ
దేవాన దేవతలు గొడ్డలు పట్టుకున్నారు. మేకలమ్మ గట్టు మన్మతల గుట్టకు రానే వచ్చేనా. వాళ్ళు కట్టెలలా కొడతా రామ రామ రామ. దేవాన దేవతలు మేకలమ్మ గట్టు మనవతల గుట్ట కట్టెలు కొట్టుకుంటా చోట వేసుకుంటా. ఇక
కడుపులో పుట్టిన కడుపులో ఉన్న బిడ్డ చూసింది. నాయనో మీ కళ్ళు మండా మీ పాపలు నీ గుడ్లు కూలగలనాడ నువ్వు లంగ దేవతలు దొంగ దేవతలు, నువ్వు ఇప్పుడే అప్పటికి వరిసిపోత వీడ అడవిలు ఎవరు లేరంటే లేదు లేదు బిడ్డ, నిన్ను పడమార్చి మీ అమ్మ కోడి కట్టి నిన్ను మోపనన్నావు.
ఓ
ఇవాళ ప్రాణం తోడి నా తల్లిని అగ్నిపాలు చేస్తావా? నాయనా నాకు తల్లి గర్భాన కడియలు నిండా పా కడియలు నిండు ముందు బయటికత్తే నరియత్త నరలోకం పుట్టనున్నది పెరగనున్నది. కామినే అంటారో మోవినే అంటారో పీడి అంటారో పిశాసి అంటారు. తల్లి గర్భాన ఒక అవతారం వచ్చి మరొక అవతారం వచ్చి శక్తి రూపం ఎత్తనే ఆ కొట్టిన కట్టెలు మాయం చేసే
రామో రామ.
ఓ
అబ్బో ఏమో శక్తి ఆడుతుందని దేవాన దేవతలు గడప గడవ పడ్డారు గాబర పడ్డారైనా శక్తి వచ్చింది.
ఈ ఓ
అరారా మన మిగతా దేవతలు కొట్టిన కట్టెలు దారాని ఇక వెనక కూడా దేవతార మర్రేనా. దేవతలు మారిన వాళ్ళే ఇక కట్టెలు కట్టెలు మాయం చేసింది. అన్నా ఈడ కట్టెలు మార కుప్పెట్టిగా అంటే ఏంది నేను నాకు ఇరికే అగో నలసీమలు తింటాను కావచ్చు వాళ్ళు
ఓ ఈడ మండే మండేసినాం కదరా. ఏంటంటేరా ఒక సీవలు తింటే ఆయన కట్టారా?
మరి లేకపోతే
ఏ గీడ కాదా అక్కడేసినాం. రావడా రావణ రావణ
రారా
గిడ్డు కట్టారేసిన ఓరి ఐడు కూడా లేదు కాదురా.
అంటే ఆడ సెలవు తినవచ్చు సెలవు
మరి వారి ఇవాళ దాకా ఏదో అన్నది.
గడగడ ఘాట పెట్టింది అంతే కావచ్చు.
అగో గదే తిన్నట్టున్నదిరా. మరొక కట్టె కొట్టరా అని ఒక కట్టె కొట్టి కిందేసి కింద ఎత్తే మాయమైంది.
కింద
మళ్ళీ ఒక కట్టె కొట్టి చేతిలో పట్టుకున్నాడు. చేతిలో పట్టుకున్నప్పుడు చెట్టుకు పారమరి పార్వతమ్మ నిద్రపోయింది. తల్లి నిద్రపోతుంటే బిడ్డ కడుపులో ఇక నిద్రలత్తాను. అమ్మా ఇంకొక గడి ఆగుదు కదా, దేవతలు ఒక్కరిని ఉండనీయపోదు, కాటం నీకు వేరుపడియపోదు, నిద్ర నీళ్ళ పాలు గాను నిద్రపోతే నా శక్తులు పనిచేయి అని ఆ కడుపుల బిడ్డ కడుపులో నిద్రపోయిందా. వాళ్ళకు అనుమానం చూడు, కట్టె కిందెత్త మాయమవుతుందని చేతులు పెట్టుకొని ఒకరి చేతులకి వెళ్ళి ఒకరి చేతులు ఒకరి చేతులు ఎన్నుకుని ఒకరి చేతుల బండ మీద ఆకాశానికి అర్ధగతం ఎత్తు కాటం పేర్చేది కాదు నావా. అమ్మ కట్ట మన ఓతల గుట్టగా ఓ దేవుడా, ఎప్పటికైనా మనిషి చచ్చిపోతే కట్టెకొట్టి కాట్నం పేరుస్తారు. మరి కాట్నం కాడ ఒక్కడు ఉంటాడా? ఏ ఒక్కడు ఉండవోరు, ఇద్దరు నలుగురు ఆడ ఉండి పడగోళ్ళు కాట్నం తయారైందంటే ఇక్కడ పేడగడతారు మనిషికైనా. మరి వారి ఇవాళ నలుగురు ఈడు ఉండురి, ఎందుకంటే ఇవాళ దగ్గర ఏదో ఒర్రింది ధైర్యం ఉంటుంది ఓనుకోడు ఉంటే.
సరే, అంటే ఒకరుంటే తేడా తక్కువ.
మేము ముగ్గురం పోయి ఆ శంకరుని చెప్తామని ఏడుగుట్ట నలుగురు నాడు నుంచి ముగ్గురు బయలుదేరి కైలాసం తొవ్వలు బట్టి ఆ కైలాసం తొవ్వలు పట్టినారే దేవతలు అంత ఉన్నారే. ఎదురుగడ్డాలు వాళ్ళు ఎదురుగడ్డాలు వాళ్ళు ఎక్కినా
ఎక్కినారా శివగడ్డాలు వాళ్ళు దిగినారా
కొండలు కొనగిరుడు వాగులు వనంతాలు దాడి ఎప్పుడు ఎండుకొండ కైలాసం ఏడు ఎప్పుడు చేరవచ్చిల్లు. అయ్యా శంకరా, నీ భార్య పార్వతీదేవి కట్టె కొట్టి కాట్నం పేర్చినవన్నారు. ఇంకా నాడు చూడు పన్నెత్తి దేవుడు పక్క పక్క నవ్వండి. ఏమే పార్వతమ్మ, పరాపురుషుల కూడా నీ మనసు ఎట్లా ఒప్పనే, ఇవాళ పరాయోని పక్కల ఎట్లా కొంగెత్తివే. ఆ చెట్టు కిందికి మళ్ళా వచ్చినాడు అట్లా కూడా నేడు ఇప్పినాడు. అట్లా ఇప్పిండు పార్వతమ్మను తోలుకోని పచ్చన్న గిరడు వాళ్ళు వచ్చి అవ జిల్లెడు కట్టే చిక్కుడు కట్టిండు. అవ గానాడు చూడు అటువంటి కనుక పార్వతమ్మకు అగ్ని పేరట ఆకు వత్స చీర తెచ్చి రూకుండం పేరట గురి పట్టు రైక తెచ్చి మరి అటువంటి పచ్చన్న గిల్లంలో ముత్యాల ముగ్గులు ఏటి ముత్యాల ముగ్గుల వీణ ఎప్పుడు మరి పార్వతమ్మను కూర్చుండబెట్టి విష్ణు భార్య లక్ష్మీదేవి, బ్రహ్మ భార్య సరస్వతమ్మ, మల్లయ్య భార్య భవరమ్మిదేవి, యముని భార్య శ్యామల, ఇంద్రుని భార్య శచిదేవి, ఐదుగురు ముత్తైదుల రమ్మన్నాడు ఆనాడు భగవంతుడు. రారవా రావణ రామో ముప్పది మూడు కోట్ల దేవతలు చూడంగా దీన్ని అగ్ని పాలు చేస్తా. పార్వతమ్మ ఏమనుకున్నది, ఇప్పటికప్పటికి ఆడదానికైనా కన్నోళ్ళు దూరం అయినాడు కట్టుకున్నోడు మంచోడు కావాలి, కట్టుకున్నోడు లంగ దొంగ అయినాడు కడుపులో పుట్టిన పిల్లలన్నా మంచోళ్ళు అయితే ఆడదానికి నిమ్మలం. అటు అయ్య దూరమైన దూరమయ్య కట్టుకున్నోడు మంచోడు కాదా, ఎలా కడుపులో పుట్టిన పిల్లలు లేరా. ఆడిపుడికే పాడుపుడికన్నారు, ఆడిపుడుక పుట్టే వదనం అడవిలో మాకై పుట్టింది మీరు.
అమ్మో ఎన్ని నోములు నోవి నన్న గల్లవే నీ గర్భాన పెద్ద బిడ్డనై పుట్టి నేను ఏం పేరు కీర్తి కట్టి ఆ ముత్యాల ముని గొంగ చూడు ఒక వందు నేడు పెట్టిన గవలతీగ కళ్ళకైనా రమలోనే సిరుకోలే.
కళ్ళకైనా ఎసురుకోలేడా
ఈనాడు తోడ పుట్టినోడు ఒక్క అన్న లంగో దొంగ ఉంటే అయ్యో మా నాయన ఓకున మావ ఓకున మా చెల్లె ఆడి వీళ్ళ అమ్మగారింటికి తో ఉండాలని నాన్నలేక పోసుకొని వచ్చిన సెలవుల చిత్రావో. అన్నదమ్ములు లేని పుడక పాడు పుడక ఇప్పటికప్పటికి అవతల వాడ కన్నలు ఉన్నారంటే ఆడదానికి బలం. నేను తల్లిదండ్రి గర్భాన ఇరవై ఐదు మంది ఆడోళ్ళమై పుడితేమా. ఆ కమలతీగ కళ్ళకైనా రమలోనే సినుకులయ్యా
కళ్ళకైనా రమలో లేసిరుకోలేడా.
రవర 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 సినుకులు అడుగుతుంది పార్వతమ్మ. ఓ ఓ అని వర్రతంటే గానాడు చూడు ఏమన్నా తయారు కాదా
రారి
రారి రారి. మరి గానాడు పార్వతమ్మ ఏడుతంటే అందరి దేవతల కనికరం పుట్టింది. అమ్మాయి సృష్టికే నువ్వు సృష్టికర్తవు, నీకు ఈ రాతలో ఉంది అత్తయ్య అని ఏనాడు అనుకోబోదు. అందుకే అంటారు బ్రహ్మ రాత ఎవరికి తప్పదమ్మా. మరిది బ్రహ్మయ్య నాకు రాత రాసేటప్పుడు నీ కలం పొందలేదా, నీ మనసు ఒప్పలేదా? ఏమి రాత రాతివయ్యా నా వదిన పార్వతీదేవిని ఒక ప్రాణముతోటి అగ్గిని పాలు చేయాలనుకున్నావు.
ఒక ఐదుగురు రారి ముత్తేదురు, ఐదుగురు ఐదుగురు రారి,
రామ రామ రామ
ఐదుగురు రారి, ఐదుగురు ముత్తేదురు రారి.
రారి ఒక ఐదుగురు రారి
పొడవాలు బియ్యం పోయాలి.
తెచ్చి అమరేవాలన్న బియ్యం
రారి ఒక ఐదుగురు రారి.
పసుపు కుంకుమ.